సార్, ఓసిడి కూడా సేమ్ అంతే సార్. పిల్లలు కొంచెం క్లీన్, ఎందుకు అంత క్లీన్, they are like తిడుతున్నారు పిల్లల్ని, ఆ స్టేజ్కి వచ్చారు సార్.
Right right
ఎందుకు ఇలా?
యాక్చువల్లీ ఓసిడి అంటే obsessive compulsive disorder.
హ్మ్.
Just recent times వరకు అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ కూడా యాంగ్జైటీ డిజార్డర్స్ కిందనే దాన్ని కన్సిడర్ చేస్తుండే.
ఓ
కానీ రీసెంట్గా డిఎస్ఎం అనేది ఒక క్లాసిఫికేషన్ ఉంటుంది.
హ్మ్.
సో అది అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు చేసేది. దాంట్లో they split it again, O C D on its own ఒక కేటగిరీ చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ మనం అనుకున్న దానికన్నా ఎంతో prevalent. Almost like four to five percent of the population లైఫ్లో ఎప్పుడో అప్పుడు they go through these symptoms and it can become very extreme and it's very disturbing.
ఉంటది కదా సార్ కొంచెం అన్నా.
So ఇప్పుడు మీరు అంటే పేరెంట్సే ఏం కాదు అనడం, I think నార్మల్గా చిన్నదానికి సరే డాక్టర్ దగ్గరికి పోతారు అని నేను కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయాలి.
ఓకే.
కానీ వాళ్ళు రిపీటెడ్ పిల్లలు కంప్లైంట్ చేసినా, మీ wives or husbands or parents whatever, వాళ్ళు రిపీటెడ్గా కంప్లైంట్ చేసినప్పుడు మనం దాన్ని అంటే ఈజీగా తీసుకోవద్దు.
హ్మ్. అడుగుతున్నా. హ్మ్. హ్మ్. అవును సార్.
You take help, take opinion తీసుకోండి.
అవును.
సిమిలర్లీ ఇంతకుముందు నేను యాంగ్జైటీ గురించి చెప్పినప్పుడు ఏదైతే బయాలజికల్ బేసిస్ చెప్పినో, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లో కూడా సిమిలర్ కెమికల్ చేంజెస్ జరుగుతాయి.
హ్మ్. ఓకే.
సిమిలర్గానే బ్రెయిన్ యాక్టివిటీలో కొంచెం చేంజెస్ జరిగినప్పుడు మన ఆలోచనలు మన కంట్రోల్ ఉండకుండా పోతుంది.
హ్మ్.
సో అంటే the the name itself is self explanatory.
హ్మ్.
ఒక అబ్సెషన్ అంటే ఒక రకమైన థాట్, it keeps కమింగ్, అది కాన్స్టెంట్గా వస్తుంది.
హ్మ్. వస్తూనే ఉంటుంది. హ్మ్.
అది నాకు వద్దు, అది రాంగ్ అనేసరికి దానికి ఒక కవర్ చేసుకోవడానికి కంపల్సివ్ యాక్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు నాకు ఒక నేను ఈ పేపర్ ఒకటి ఇట్లా వంకర చూసిన, అది అది వంకర ఉండొద్దు, వంకర ఉండొద్దు అనేది నా అబ్సెసివ్ థాట్.
ఓకే. హ్మ్. ఆ!
సో దాన్ని నేను కవర్ చేయాలి, ఇమీడియట్గా దాన్ని చక్కగా చేయాలి. That's my compulsive act. So it take up ఎంత ఎనర్జీ ఒక మనిషిది అందులో పోతుంది అంటే, you have to see some of the patients that we get very extreme.
హ్మ్.
అంటే వాళ్ళు ఇంకా you feel sorry for them because of the extreme nature of it.
ఆ! కరెక్టే సార్. వాళ్ళని చూస్తేనే బాధనిపిస్తది.
Yeah, so ఇది కూడా మీరు అన్నట్టు తెలియదు, ఇది ఒక ప్రాబ్లం అని వాళ్ళు అనుకోరు. ఏ ఏ నువ్వే అట్లా అనుకోవద్దు, నువ్వే గట్టిగా ఉండాలి, నువ్వే అది ఎందుకు నువ్వు మర్చిపోవాలి అని ఈజీగా చెప్పేస్తారు.
హ్మ్.
But the real suffering the individual that he goes through is very extreme.
వాళ్ళకే తెలుస్తది.
దాంతో ఏమైతుంది, పది పదిహేను ఏళ్ళు సఫర్ అయినాక వస్తారు and it becomes very challenging.
ఆహా! Okay.
So when it is you know when it is ఎర్లీగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే it is definitely much better.
Okay. Better.
Yeah,
Sir, మీరు మూవీ ఖచ్చితంగా చూసుంటారు అనుకుంటున్నా. 'మహానుభావుడు' అని చెప్పేసి ఒక మూవీ వచ్చింది సార్ శర్వానంద్లో. అందులో ఆయన ఓసిడి క్యారెక్టర్ ప్లే చేస్తూ ఉంటారు. ఓకే, ఏది ఉన్నా లైక్ నీట్గా ఉండాలి, ఏదైనా పద్ధతిగా ఉండాలి అని చెప్పేసి. ఆ సినిమా వచ్చిన తర్వాత చాలామంది ఏమైపోయిందంటే, ఓకే ఓసిడి అంటే ఓ వీడు బాగా క్లీన్గా ఉంటాడు అనేది అదొకటి మైండ్లో ఫిక్స్ అయిపోయింది sir. They are thinking it's an worst condition అని.
నేను యాక్చువల్లీ సినిమా చూడలేదు, బట్ I heard From what I heard, నా ఫెలో సైకాట్రిస్ట్ వర్స్ సినిమా చూసిన వాళ్ళు ఏం చెప్పిందంటే, నాట్ అంటే కరెక్ట్ పోర్ట్రే చేసిండ్రు అని అనుకోను.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
మా డిస్కషన్లో కరెక్ట్గా చేయనట్టున్నారు.
కరెక్ట్ చేయలేదు సార్ యాక్చువల్లీ.
అంటే ఆ ఇల్నెస్ గురించి తీసిండ్రు కానీ I think they చులకన చేసినట్టు probably that's what I got the impression.
యాక్చువల్ హా! హ్మ్. అంతే సార్.
అంటే ఫన్నీగా,
చులకనగా ఆ! It's too much of funny.
because the original movie Malayalam అది, వాళ్ళు they stuck to what it was.
హ్మ్. హ్మ్.
They అంటే దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్, వాళ్ళ ఇన్నర్ టర్మాయిల్ ఎట్లుంటుంది అనేది.
హ్మ్. అదే.
But I don't want comment, it's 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 different topic.
హ్మ్. So, అది అంటే అట్లా ఎందుకు తీసుకువెళ్ళాల్సొచ్చింది?
కానీ సో ఇంకొకటి ఓసిడి అనేసరికి మన కుట్టిగా క్లీనింగ్ క్లీనింగ్ అనే general you have to understand O C D varieties అనేక రకాలు ఉంటాయి.
ఆ! అదే వస్తుంది sir. హ్మ్. ఓకే. ఏంటి సార్ అవి?
Cleaning is just one of them.
Okay.
Checking behaviours ఉంటాయి. I'm sure మన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో ఎవరో ఒకరికి ఇది ఉంటుండొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే స్టవ్ బంద్ చేసినా లేదా అని నాలుగు సార్లు చూసుడు, లేకపోతే మెయిన్ డోర్ పెట్టినా లేదా అని నాలుగైదు సార్లు పోయి చూసుడు, లాక్ చేసినా కానీ కొంచెం దూరం పోయి వచ్చి లాక్ మళ్ళీ చెక్ చేయడం.
అది గూడా ఓసీడీ కింద వస్తదా సార్?
సి ఓసిడి అని ఎప్పుడు అంటాము అంటే when you are doing it, when it's taking lot of your time, when it is taking lot of your energy, it is a problem.
హ్మ్.
So ఇవి కాకుండా ఇంకొంచెం డిస్టర్బింగ్ కూడా ఉంటాయి. అంటే బ్లాస్ఫీమస్ థాట్స్ అంటాం, దేవుని పట్ల బ్యాడ్ థాట్స్ రావడం, సెక్షువల్ ఇమేజరీ రాంగ్, అంటే మన వాళ్ళ గురించి నెగ you know in in a wrong way మన వాళ్ళ గురించి థాట్స్ రావడం.
హ్మ్.
Imagine how diff difficult it must be.
Okay.
మనకి వానికి ఆ ఉద్దేశం ఉంది, ఆ ఏంది నేను ఇంత తప్పు ఎట్లా థింక్ చేస్తున్నా అని, the suffering that the person goes through it's immense.
Oh my God!
కాబట్టి these are O C D has several varieties. Washing their own hands is one, cleaning surfaces is another, checking behaviors is one, orderliness. ఇప్పుడు మా ఇప్పుడు క్యాలెండర్లు ఉన్నాయి చక్కగా పెట్టేంత వరకు ఈ కాంట్ రెస్ట్. ఈ మైట్ అంటే చూడడానికి మనకు అది ఫన్నీగా, వినడానికి ఫన్నీగా ఉండొచ్చు.
హ్మ్.